పొగాకు తలలు తుంచుదాం, దిగుబడి పెంచుదాం. వినుకొండ news today. ఈ ఏడాది బర్లి పొగాకు అధిక విస్తీర్ణంలో సాగు చేశారు. ఆకు నాణ్యతను బట్టి మార్కెట్లో రైతులకు ధర లభిస్తుంది. నాణ్యతతో పాటు అధిక దిగుబడులు సాధించేందుకు ఐటీసీ పంటల అభివృద్ధి అధికారి సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. మొక్కకు 24 నుంచి 26 ఆకులు ఉన్నప్పుడు తల తుంచడం వల్ల పక్క నుంచి పిలకలు రాకుండా అరికట్టచ్చు. ప్రతి 15 రోజులకు ఒకసారి చేతితోనూ వాటిని తీయవచ్చు. దీనివల్ల దిగుబడి 10 నుంచి 12% పెరుగుతుంది. ఆకు మందం రావడంతో పాటు నాణ్యత మెరుగవుతుంది. కనుక ధర అధికంగా లభిస్తుంది. తల తుంచడం వల్ల మొక్క తీసుకునే పోషకాలు పువ్వులోకి వెళ్లకుండా నేరుగా ఆకులోకి సరఫరా అవుతుంది. ఫ్యాటీ ఆల్కహాల్తో తయారు చేసిన సక్కీరౌట్ అనే మందు 4% లీటర్ నీటిలో అంటే 40 ml కలిపి స్కీజింగ్ సీసాలో పోసి తుంచిన భాగంలో వెయ్యాలి. ఇది మొగ్గలో ఉన్న విభజన కణజాలాన్ని అభివృద్ధి చెందకుండా చూస్తుంది. ఏం లేదండి, సక్కరౌట్ అనే ఈ కెమికల్ని 1 లీటర్ నీళ్ళల్లో 40 ml కలిపి పిలకలు తొలగించిన భాగానికి అద్దాలి. దాంతో ఇక శాశ్వతంగా పిలకలు రాకుండా ఉంటాయి అన్నమాట.